ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రెమెడీస్, పరిహారాలు, ఇంకా ఎలాంటి పనులు చేయడం ద్వారా వాళ్ళకి మంచి జరుగుతుంది అంటారు జూన్ మాసంలో?
జూన్ మాసము తులారాశి వారికి అత్యంత అద్భుతమైన ఫలితాలు ఇస్తుందండి. ఎలా అంటే వారి కృషి అనేది మొత్తం కనిపిస్తుంది ఈ మాసంలో వారికి. వారు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేసి విజయాన్ని కూడా సాధిస్తారు. కాకపోతే చిన్న విషయం ఎక్కడ అంటే, వీరు ఎంత మంచి చేస్తున్నా వారికి ఒక ఆలోచన, సూసైడ్ అనే ఆలోచన బాగా పెరుగుతుంది వీరికి ఈ మాసంలో.
అంతవరకు వెళ్ళిపోతున్నారు, మైండ్ సెట్.
వెళ్ళిపోతారు మైండ్ సెట్. అంటే వాళ్ళు ఎంత విజయాన్ని సాధిస్తున్నా ఏదో లోటు ఉంది అని. అది కూడా ఎందుకు ఎక్కడ వస్తుంది అంటే కేవలము కుటుంబ సభ్యుల దగ్గర నుంచి వస్తుంది. ఆ కుటుంబ సభ్యుల వల్ల వీరికి మైండ్ థాట్ అనేటువంటిది సూసైడ్ అటం వరకు పోతారు. ఆర్థిక వ్యవ వ్యవహారాలు కూడా ముఖ్యము అని కూడా చెప్తా దీనికి. అప్పులు బాగా ఉండేటువంటి వారు ఒకేసారి మీద పడి నా డబ్బులు నా డబ్బులు అని వీళ్ళను విసిగిస్తూ ఉంటారు.
ఓకే.
దానివల్ల ఇంట్లో కుటుంబ కలహాలు బాగా పెరుగుతూ ఉంటాయి. ఉన్నారా? ఈ కుటుంబ కలహాల వల్ల విపరీతంగా పెరిగి అసలు నా వల్ల కాదురా ఈ జీవితం నాకొద్దు అనేటువంటి సూసైడ్ అటెంప్ట్స్ థాట్స్ బాగా తీసుకువస్తాయి. ఇంకొకటి దీంట్లో విషయం కూడా ఏంటి అని అంటే, ఇంట్లో ఉండే పిల్లలు తప్ప ప్రతి ఒక్కరూ అనుమానిస్తారు వీళ్ళు. అది ఆడవారైనా సరే మగవారైనా సరే అనుమానాలతో జీవిస్తారు అన్ని విషయాల్లో.
అన్ని విషయాల్లోనూ గురుగారు.
ఒక రూపాయి మామూలుగా ఒక టేబుల్ మీద పెట్టి నువ్వు వెళ్ళావు, తిరిగి వచ్చేసరికి అక్కడ లేదు, పాపం వీరు తీయలేదు, కానీ వాడినే అంటావు నువ్వు. వాడి గ్రహస్థితి ఆ విధంగా తయారైంది ఈ మాసం. విన్నారా? ఇంకొకటి, రాజకీయ వేత్తలకు కూడా సక్రమైన సక్రమంగా అనుకూలించే మాసం కూడా కాదు రాజకీయవేత్తలకు కూడా. ఎందుకంటే వారికి కూడా లేనిపోని నిందలు పడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
విన్నారా? కొన్ని విషయాల్లో విజయాన్ని సాధించిన వందలో ముప్పై శాతం విజయం అయితే డెబ్బై శాతం నిందలతో ఉంటారు.
ఓకే.
ఒకటి. తర్వాత సైనికులు మాత్రం అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తున్నది. కాకపోతే ఏంటి అని అంటే కొద్ది ప్రాణ నష్టం అందరికీ అని కూడా కాదు, కొన్ని పాదాలను బట్టి వారికి ప్రాణ నష్టం ఉంది. తర్వాత రెండవది, మన సై రక్షక భటులు కూడా వారు ఈ ఒక్క విషయంలో విజయం సాధిస్తారు. రక్షక భటులు రాజ్యాన్ని కూడా ఏలేటంటి మాసం.
ఓకే.
పోలీసులు రాజ్యాన్ని కూడా ఏలే అంత మాసం వీళ్ళది. అంటే నేనే రాజు నేనే మంత్రి అని అంటారు చూసారా, ఆ విధంగా ఉండే మాసం పోలీసులది.
ఓకే.
చాలా అత్యంత అమోఘంగా ఉంటారు.
ఓకే. ఇక ఆర్థికంగా అంతంత మాత్రమే అంటారు గురుగారు.
అంతంత మాత్రమే. అందరికీ ఆర్థికంగా మాత్రం నార్మల్గానే ఉంటుంది. తర్వాత సినీ రంగంలో ఉండేటువంటి వారికి అనుకున్న ఫలితాలు రావు, చికాకులు బాగా పెరుగుతాయి, సడన్గా వాళ్ళ షూటింగ్స్ కూడా ఆగిపోతాయి.
ఓకే.
వాళ్ళు ఏదైతే తీస్తూ ఉన్నారో అవి మొదలుగా ఆగిపోతాయి. ఆగిపోయి వాళ్ళకు లేని సమస్యలను తీసుకువస్తుంది. ఫైనాన్సర్ ఎవరైతే ఉన్నారో వారు మధ్యలో ఆపేసే అవకాశాలు కూడా నూటికి నూరు పాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఏంటంటే వీరందరూ ప్రతి ఒక్క విషయంలో ఆచితూచి వ్యవహరిస్తే అద్భుతమైన ఫలితాలు దక్కుతాయి.
ఇంకా విద్యార్థులు, వ్యాపారస్తులు వీళ్ళకి ఎలా ఉండిపోతుంది గురుగారు?
విద్యార్థులకు వ్యాపారస్తులకు వచ్చేసేసి ఏంటి అని అంటే, విద్యార్థులకు కూడా సక్రమమైన చదువు ఉండదు. వారు ఖచ్చితంగా పగడ గణపతి కానివ్వండి, మరకత గణపతి కానివ్వండి, మెడలో లాకెటు తయారు చేసి వారి పిల్లవాడి మెడలో వెయ్యాలి. వేస్తే వాడి బుద్ధి కాస్త పెరిగి చదివే అవకాశం అయితే ఉంటుంది ఒకటి. తర్వాత వ్యాపారవేత్తలు అంటారా, అధిక నష్టమైతే కాకుండా కొద్దిగంత మాత్రాన నష్టపోతారు. ఆ నష్టపోయేది మాత్రం తీసేస్తే సరే.
ఇంకా నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
అనుకూలమైన వాతావరణం అయితే వారికి లేదండి నిరుద్యోగులకు. వారికి ఏంటంటే ఉద్యోగాలు కూడా సరిగ్గా రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ ఒక్క మాసం తప్పదు వారికి. ఈ ఒక్క మాసం వారు ఆచితూచి వ్యవహరిస్తే సరిపోతుంది.
ఓకే. ఇక శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుంది గురుగారు?
లేదండి ఈ సంవత్సరము ఈ మాసము వీరికి ఏంటంటే ఎటువంటి శుభ కార్యక్రమాలు లేవు, మామూలుగానే ఉంది. వారు ఏదన్నా చేయాలనుకున్నా కూడా ఏదో ఒక విషయంలో ఆటంకం వస్తుంది ఈ ఒక్క మాసమే. తర్వాత నుంచి యథావిధిగా అన్ని విషయాల్లో సూపర్గా ఉంటది వీరికి.
ఓకే. విదేశాలకు వెళ్ళే వాళ్ళు కాస్త ఆగితేనే బెటర్ అంటారా, లేదంటే వెళ్ళొచ్చు అంటారా గురుగారు?
వద్దండి, విదేశాలకు కూడా ఈ అస్సలు తొందరపడి వెళ్ళకండి. అక్కడికి వెళ్ళినా కూడా మనసు క్షీణితంగా ఉండదు. ఎందుకంటే చెప్పాను కదా, ఈ మాసం ఏంటి అని అంటే పిచ్చి థాట్స్ తీసుకువస్తుంది.
ఓకే.
ఏ నాకు ఈ జీవితం వద్దు అనే ఆలోచనలకు తీసుకువస్తాయి. తొందరపడి మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని యాగం చేసుకోవద్దు.
ఓకే. సో మరి నెలంతా వీళ్ళు ఎలాంటి మనస్తత్వంతో ఉండాలి గురుగారు? చాలా పిచ్చి పిచ్చి థాట్స్ వస్తాయి, చాలా ఇబ్బందికర పరిస్థితులు అన్నారు కాబట్టి ఎలాంటి మనస్తత్వంతో వీళ్ళు ఉండాలంటారు?
అవును అవును ఎక్కువగా వీరేంటి అంటే మెడిటేషన్లో కూర్చోవాలి, మెడిటేషన్ బాగా చేయాలి. అది చేస్తే వారికి సకల యోగ్యత అనేది లభిస్తుంది. ముఖ్యంగా వీరు ఏంటి అని అంటే ఆ మహాదేవుడి యొక్క మందిరంలో అంటే శివాలయంలో కూర్చొని నమశివాయ అనే నామంతో నిత్య నామస్మరణ చేస్తే వారికి వచ్చేటువంటి, ఎందుకనంటే ఈశ్వరుడి యొక్క ఆలయం ఎందుకు అయ్యా అంటే మృత్యుంజయుడు, అటువంటి థాట్స్ తీసేటువంటి వాడు, మనకంటూ ఒక విజయ సాఫల్యత చక్రాన్ని అందించేవాడు. కాబట్టి ఆ మహాదేవుడి యొక్క ఆలయంలో కూర్చొని ఆ నమశివాయ అనేటువంటి ధ్యానము చేస్తే వారికి మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. వాళ్ళకు వచ్చేటువంటి థాట్స్ అనేటువంటివి ఆగిపోతూ ఉంటాయి.
ఓకే. సో ఇంకా పరిస్థితులు అంత ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ అవసరం గురుగారు ఓవరాల్గా?
వినండి, ముఖ్యంగా ఏంటి అని అంటే ఇంట్లో అరుణ పారాయణము అని మహాసౌరము అరుణ పారాయణము వేదంలో అత్యంత గొప్పది. విన్నారా? ఆ పారాయణాలు వేద పండితులతో ఇంట్లో చేయించాలి.
చేయించిన తర్వాత అది తీర్థంగా తీసుకోవాలి, పారాయణ తీర్థాన్ని తీసుకోవాలి. ఆ యొక్క పారాయణం చేపిస్తే వీళ్ళకు అన్ని రకాలుగా బాగుంటుంది. తర్వాత రెండోది ఏంటి అని అంటే వీరు ఈ మాసము ఎక్కువగా మినప్పప్పు, మినుములు, మినప్పప్పు కానివ్వండి మినుములు కానివ్వండి దానము చేస్తే విశేషమైన ఫలితాన్ని మనం చూడవచ్చు.
సో ప్రయాణాల విషయంలో ఏదన్నా పర్టికులర్ రోజు వెళ్ళకూడదు అని ఏమైనా ఉంటుందా గురుగారు వీళ్ళకేమన్నా?
వీళ్ళకు వచ్చేసేసి అమావాస్య తర్వాత అష్టమి, ఈ రెండు రోజుల్లో ప్రయాణం చేయకుండా, మరి షష్ఠి, ఈ మూడు రోజుల ప్రయాణం చేయకుండా ఉంటే సరిపోతుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ నెల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.